This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana ఉన్నత విద్యా మండలి తొలి మెంబర్గా పనిచేసి తెలంగాణ విద్యారంగ అభివృద్ధికి అద్భుతమైన కృషి చేసిన ప్రముఖ విద్యావేత్త, తెలంగాణ ఉన్నత విద్యా మండలి తొలి సభ్యుడిగా పనిచేసిన ప్రొఫెసర్ పివి Ramana Rao గారిని కలవబోతున్నాం. ఆయన ఉన్నత విద్యా మండలి మెంబర్గా అందించిన సేవలేంటి, తెలంగాణ విద్యారంగ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను తెలంగాణ వచ్చిన తర్వాత ముందుగా సార్ దగ్గరికి వెళ్ళాం, కేసీఆర్ గారి దగ్గరికి. అక్కడి ఫామ్ హౌస్లో ఉన్నప్పుడే వెళ్ళాం. అంటే గవర్నమెంట్ ఇంకా ఫార్మేషన్ కాలేదు. Then at that time ఆయన అందరి సలహాలు తీసుకునే వాళ్ళందరినీ, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్ను, రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ను, రిటైర్డ్ ప్రొఫెసర్స్ను, ఇలా చాలామందిని పిలిపించుకొని రోజు కొన్ని చర్చలు చేస్తుండే. 8 గంటలు, 10 గంటలు, 12 గంటలు చర్చలు చేస్తుండేవాడు. ఎందుకు గవర్నమెంట్ ఫార్మేషన్ ముందు ఇది. అలా జరిగినప్పుడు విద్యామండలి చర్చ కూడా వచ్చింది. అప్పుడు ఉన్నత విద్యామండలి చర్చ వచ్చినప్పుడు అది ఉన్నత విద్యామండలి వెంటనే ఏర్పాటు చేయలేదు. మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినవి, ఆంధ్ర తెలంగాణ డివిజన్ కావాలి అయినప్పుడు తప్పకుండా ఈ చేస్తేనే బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ అవుతాయి, మన ఫ్రీజ్ అయినాయి మన అకౌంట్స్ అన్నీ కూడా. అప్పుడు పాపిరెడ్డి గారు మన వరంగల్ ఎకనామిక్ ప్రొఫెసర్, వారు చైర్మన్గా చేస్తూ ఆ డిస్కషన్లో చేసినప్పుడు ఎవరెవరైతే బాగుంటుంది మనకు మెంబర్స్, who can contribute అన్నప్పుడు కొంతమంది ప్రొఫెసర్స్ ద్వారా తెలిసిన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ల ద్వారా మన పేరు అక్కడికి వెళ్ళడం జరిగింది. మనం అడగలేదు, వాళ్ళే ఐడెంటిఫై చేశారు. యూనివర్సిటీలో కొంత వాళ్ళకున్న సోర్సెస్ ద్వారా ఎవరు బాగుంటుంది, ఎవరంటే ఫలానా వ్యక్తి అయితే ఆయనకు అనుభవం ఉంది అంటే ఉస్మానియా యూనివర్సిటీ వాల్యుయేషన్ సెంటర్లో కానివ్వండి, ఎన్ఎస్ఎస్లో కానివ్వండి, అడల్ట్ ఎడ్యుకేషన్లో కానివ్వండి, కొంత ఆయనకు అనుభవం ఉంది, he can contribute something to the council అన్నప్పుడు మన పేరును వెంటనే జగదీష్ రెడ్డి గారు అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండే కొద్ది రోజులే ఉన్నాడు ఆయన, అప్పుడు పేరు రికమెండ్ చేయడము తీసుకోవడం జరిగిందండి. అలా ఉన్నత విద్యా మండలిలో సభ్యునిగా 4 సంవత్సరాలు పనిచేయడం చాలా ఆనందం ఇచ్చింది. మేము సాధ్యమైనన్ని మంచి ఇన్పుట్స్ ఇవ్వడం జరిగింది. పాపిరెడ్డి గారు కూడా దాన్ని స్వీకరించడము, చాలా విషయాలు మాతోటి ఆయన డిస్కస్ చేసేవారు, మేము వారితో డిస్కస్ చేసేవారు. ఏవేవైతే చేంజెస్ చేసినామో అవన్నీ కూడా చేంజెస్ ఇప్పుడు మనకు ఫలితాలు ఇస్తున్నాయి. ముఖ్యంగా సెట్కి సంబంధించినటువంటి రిఫార్మ్స్ మేము తీసుకురావడం జరిగింది. సెట్స్ ఎట్లా ఫ్రేమ్ చేయాలి, ఎప్పుడు కండక్ట్ చేయాలి, ఎప్పుడు రిజల్ట్స్ ఇవ్వాలి అనేది వాటిని ఫ్రీ బ్రాడ్ గైడ్ లైన్స్ కొత్త. ఎందుకంటే నాకు ఒక ప్రధానమైనటువంటి ఒక అడ్వాంటేజ్ ఏం జరిగిందంటే ఐసెట్లో నేను 5 సంవత్సరాలు పనిచేశానండి. ఐసెట్ అంటే అప్పుడు మాన్యువల్గా చేసేవాళ్ళు. ఇప్పుడు ఇప్పట్లాగా సిస్టమ్స్ కంప్యూటరైజ్డ్ కాదు, మొత్తం everything manual. Question paper, answer scripts, valuation అంతా మాన్యువల్గా 5 సంవత్సరాలు దాదాపు రేయింబగళ్ళు 3 నెలలు సిడి ఉస్మానియా సిటీలో ఒక గ్రౌండ్ ఫ్లోర్ అంతా తీసుకొని అందులోనే తిని అందులోనే పడుకుంటే రిజల్ట్ వచ్చేది ఆ రోజుల్లో. ఇప్పట్లాగా ఫీడ్ చేయగానే ఒక బటన్ నొక్కితే 1 వీక్లో మాకు రిజల్ట్స్ వస్తున్నాయి. అప్పుడు 3 మంత్స్ పట్టేదండి రిజల్ట్ తీయడానికి. అది వాళ్ళకు ఉందా ఇన్ఫర్మేషన్, ఈయన సెట్స్లో పనిచేసిండని చెప్పి, అది బాగా యాడ్ అయింది మనకు. అది చాలా గొప్పగా ఉంటుందండి. నేను వరంగల్ సంబంధించిన వ్యక్తిని, స్టేట్ కౌన్సిల్ లోపల తొలి సభ్యునిగా అవకాశం రావడం అనేది నాకు గర్వంగానే అనిపిస్తుంది, సంతోషంగా కూడా అనిపిస్తుంది. దానికి సరి అయిన విధంగా నేను అక్కడ సేవలు కూడా అందించడం జరిగింది. నాకున్నటువంటి శక్తి మేరకు నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేయడం, అంతవరకు చేశాను. ఇప్పటికి కూడా నేను కౌన్సిల్ పోయినట్లయితే ఫలానా అంటే మనకు ఒక గుర్తింపు అయితే ఉంది. మనం పోగానే అని ఫలానా పని చేశారు వీరు, ఫలానా సలహా చేశారు ఇది అని చెప్పేసి ఇప్పటికీ నాకు ఆ గుర్తింపు. ఒక గొప్ప బలమైనటువంటి కోరిక ఉండేది కేసీఆర్ గారికి ఏంటంటే తెలంగాణను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి, మనము వెనుకబడేసిండ్రు, మనం వెనుకబడలేదు, మనం వెనుకబడలేదు, మనం వెనుక పడేసిండ్రు అనేది ఆయన ఒక డైలాగ్ చెప్తుండేది. అది విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, సాంఘిక సంక్షేమ రంగం కావచ్చు, సాంఘికంగా కావచ్చు, ఆర్థికంగా కానీ మనను వెనుకబడేసిండ్రు కాబట్టి మనం ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ఇనిషియల్ స్టేజెస్ లోపల మనం ప్రాథమిక దశలో ఉన్నాం కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా పనిచేస్తే అవుతుంది అని మాకు ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆయన ఒక 5 మినిట్స్ మాట్లాడేవారు, ఎలక్ట్రిఫైయింగ్ అనమాట. అంటే 5 నిమిషాలు మన విద్యుత్ శక్తిని పంపించేది ఆయన. అట్లా ఆ రకంగా మాట్లాడి ఆయన ప్రోత్సాహంతో మన అందరం పనిచేయడం. ఆయన పాపిరెడ్డిని అయితే పాపన్న పాపన్న అని పిలిచేది. అంత ప్రేమగా పిలవడం అనేది మేము తక్కువ, సీఎం అట్లా పిలవడం అనేది. అలా ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచేది అనమాట.